జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? ద్రోణ పర్వం 4వ ఆశ్వాసంలో ఉన్నాం, 14వ రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఆ ద్రోణాచార్యుడు అద్భుతంగా శకట వ్యూహాన్ని ఏర్పాటు చేశాడు. ముందుగా శకట వ్యూహంలోకి ప్రవేశించి అర్జునుడు అద్భుతంగా అసలు కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తూ జయద్రథుడు వరకు చేరుకున్నాడు. ఓవైపు సాయంకాల సమయం కావస్తుంది. ఆ తర్వాత సాచికిని పంపించాడు ధర్మరాజు. సాచికి కూడా వెళ్ళి అద్భుతంగా అసలు కౌరవ సైన్యాన్ని కని విని ఎరగని తీరులో నాశనం చేస్తూ వస్తున్నాడు. అయితే ఇంతలో ఏం జరిగింది? ధర్మరాజుకి ఏమనిపించింది? అయ్యో, లోపట కృష్ణుడు, సాచికి, అర్జునుడు మాత్రమే ఉన్నారు, మనం అంతా ఇక్కడే ఉన్నాము. నాకు పాంచజన్య శబ్దమే గట్టిగా వినిపిస్తుంది, arjuna గాండీవ శబ్దం వినిపించట్లేదు. మరోవైపు సాచికి ఏమైందో ఏమో, bheema నువ్వు త్వరగా వెళ్ళు, వెళ్ళి అసలు అక్కడ ఏం జరుగుతుందో చూడు, నిజంగా అక్కడ విజయం మన వైపే ఉండేలా కనిపిస్తే నువ్వు ఒక పెద్ద సింహనాదం చెయ్యి, నువ్వు సింహనాదం చేసే వరకు నా లోపల ఉన్నటువంటి భయం తగ్గదు, అర్జునుడు ఏమైపోయాడో అని చెప్పేసి నా కాళ్ళు చేతులు ఆడట్లేదు, bheema వెళ్ళు వెళ్ళు అంటాడు. ఇంతలో దుష్టద్యుమ్నుడు వచ్చి ఏమంటాడు, bheema నువ్వు వెళ్ళు అంటే బావ నువ్వు వెళ్ళు, అండ్ పెద్ద బావ చూసుకునేటువంటి బాధ్యత నాది, ఎట్టి పరిస్థితుల్లోనూ ద్రోణాచార్యుడి చేతికి ధర్మరాజు చిక్కకుండా నా ప్రాణాలు అడ్డేసైనా కాపాడతాను, వెళ్ళు వెళ్ళు, లోపట వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో అని చెప్తాడు. దీంతో భీముడు శకట వ్యూహం లోపలికి వెళ్ళడానికి సిద్ధమైపోయాడు. ఇంతవరకు మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు భీముడు దున్నుతాడు, అసలు మొత్తము కౌరవ సైన్యాన్ని అసలు ఏ రకంగా విజృంభిస్తాడు, భీముడి శక్తి ఎలా ఉంటుంది, అసలు భీముడి కోపం, భీముడి ప్రేమ, భీముడి ప్రతీకారం ఎలా ఉంటుందో అవన్నీ కూడా ఈ రోజు ఎపిసోడ్లో మనకు కనిపిస్తాయి. అసలు దాన్ని కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి ఇప్పుడు ధర్మరాజు చెప్పాడు కదా, bheema నువ్వు వెంటనే వెళ్ళు శకట వ్యూహంలోకి అని చెప్పగానే అలా భీముడు బయలుదేరుతున్నప్పుడు ఒక్కసారి గట్టిగా పాంచజన్య శబ్దం వినిపిస్తుంది. కృష్ణుడు పాంచజన్య శబ్దం విన్నప్పుడు ధర్మరాజు గుండెల్లో ఒక్కసారి ఒక పిడుగు వచ్చి పడ్డట్టు భయపడతాడు. ఏంటి కృష్ణుడు పాంచజన్య శబ్దం ఏంటి ఇంత ఘోరంగా వినిపిస్తుంది, ఆ కొమ్ముంచి అర్జునుడికి ఏమైనా జరిగిందా, అది చూడలేక కృష్ణుడే యుద్ధ రంగంలోకి దిగాడా, కృష్ణుడు ఏమైనా మాట తప్పి యుద్ధం చేస్తున్నాడా, అసలు లోపల ఏం జరుగుతుంది, అర్జునుడికి ఏమైందో ఏంటో, ఏంటి పాంచజన్య శబ్దం ఈ రకంగా వినిపిస్తుంది అని చెప్పేసి వెంటనే భీముణ్ణి తొందర పెడతాడు. bheema bheema వెళ్ళు, నీకు మన దగ్గర ఎక్కువ సమయం లేదు, నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అర్జునుడిని చేరుకోవాలి అని చెప్తాడు. ధర్మరాజు ఏం చేస్తాడంటే అన్ని రకాల ఆయుధాల్ని కూడా మన భీముడి యొక్క రథంలో పెట్టిస్తాడు. భీముడు రథం ఎక్కి కూర్చుంటాడు, గట్టిగా ఒక సింహనాదం చేస్తాడు. ఇక్కడ చేసి బయలుదేరే ముందు ఒక సింహగర్జనలాగా చేసి ఇంకా నేను వస్తున్నాను కాచుకోండి అన్నట్టుగా వెంటనే తన సారథి అయినటువంటి విశోకుడితో అంటాడు, సారథి ఈ రోజు నీ సత్తా నా సత్తా చూపించాల్సినటువంటి సమయం వచ్చింది. లోపట కృష్ణార్జునులు సాచికి మాత్రమే ఉండిపోయారు. కృష్ణుడైతే రథాన్ని ఏ విధంగా నడిపించాడో, కృష్ణార్జునుల రథం అయితే ఏ విధంగా ముందుకు సాగిందో ఇదిగో చూడు, ఈ రోజు అలా రథాన్ని పోనిచ్చాల్సినటువంటి బాధ్యత నీది, అర్జునుడిని మించి యుద్ధం చేసే